గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఉదయాన్నే నరిగమ్మ తల్లిని దర్శించుకోవడం జరిగింది. సో అక్కడ పూజారి గారికి అడిగి తెలుసుకున్న విషయం ఏంటంటే, ఈరోజు సాయంత్రం 6 గంటలకి లక్ష దీపోత్సవం జరగబోతుందంట. కావున తప్పకుండా అందరూ రండి, వచ్చి లక్ష దీపోత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ అందులోనూ ఇంకా అధికారులు, పోలీసులు కూడా ఏమైనా వచ్చారని చెప్పే విషయం కనుక్కోవడం జరిగింది. సో లాస్ట్ 2 డేస్ నుంచి అయితే ఎవరు రాలేదు. వాతావరణం ఏం ప్రశాంతంగానే ఉంది. నెక్స్ట్ ఏం చేయబోతారు అధికారులు వచ్చి అనేది ఇప్పటివరకు అయితే ఏం సమాచారం లేదు. తర్వాత తెలుసుకొని ఏమైనా ఉంటే అప్డేట్ చేస్తాను గైస్. అలాగే గుడి అలంకరణ కూడా పూలదండలతో అలంకరించడం మొదలుపెట్టారు. ఉదయం నుంచి పూజలు జరుగుతూనే ఉన్నాయి. సో మరొక్కసారి చెప్తున్నాను, సాయంత్రం 6ంటికి లక్ష దీపోత్సవానికి తప్పకుండా రండి. Okay guys, thank you.